హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ కూర అయితే మా అమ్మ అయితే ఎలా చేస్తుంది వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ అయితే యాడ్ చేసేసింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసింది. కర్రీ ఏంటంటే చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, సో కంపలకి తడికలకి ఉంటాయి కదా, ఆ కాకరకాయలు అయితే కొన్ని దొరికాయి. నాకే ఎందుకో తినాలనిపించింది, ఇక అందుకనేసి అయితే అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ. ఫస్ట్ ఏంటంటే మేమందరం ఉన్నాం కదా, అందరం ఆ కూరే తిన్నాం, అయిపోయింది కూడా, అంత బాగా అయితే వచ్చేసింది. సో అందులో ఏంటంటే చిన్న కాకరకాయలు కదా, చేదు అస్సలు ఉండవు. అలాగే నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు. ఈ కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఈ కాకరకాయలు అయితే యాడ్ చేసేసింది. మేమైతే రౌండ్గా కట్ చేసుకున్నాం. సో అవైనా చిన్నగా ఉంటాయి కదా, సో ఇలా అయితే కట్ చేసి అయితే యాడ్ చేసేసింది. టేస్ట్ అయితే భలే అయితే ఉందండి. సో పెద్ద కాకరకాయల కన్నా చిన్న కాకరకాయలు అయితే టేస్ట్ అయితే భలే ఉంటుంది. మా అమ్మ పాలు పోసి చేస్తుంది, లేకపోతే ప్లెయిన్గా ఇలా అయినా చేస్తుంది అనమాట. చాలా బాగుంది కర్రీ. సో గ్రేవీ కోసం అనేసి ఇంకొంచెం ఆనియన్స్ అయితే యాడ్ చేసింది. సో మొత్తం వచ్చేసి దగ్గర దగ్గర 2 ఆనియన్స్ అయితే యాడ్ చేసింది అనమాట. ఫస్ట్లో కొన్ని యాడ్ చేసింది, నెక్స్ట్ వచ్చేసి గ్రేవీ కోసం అనేసి ఇంకొంచెం అయితే ఆనియన్స్ అయితే యాడ్ చేసేసింది. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసింది తొందరగా ఉడకటం కోసం అనేసి. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు మాకు ఎక్కువ కాకరకాయలు ఉండేవి. సో ఈసారి ఏంటంటే కలుపు ఎక్కువగా ఉంది అనేసి కలుపుతో పాటు కాకరకాయ తీగకు కూడా వేసి ఏంటంటే కలుపు మందు కొట్టిండు, ఇక అందుకనేసి అవి కూడా ఎండిపోయాయి. ఇక నెక్స్ట్ పక్కింటి వాళ్ళది ఉంటుంది కదా, సో ఆ తీగ మా వైపు అయితే వచ్చేసింది. ఇక దానికైతే కొన్ని దొరికాయి. ఎక్కువగా కాకరకాయలు అయితే ఈ టైంలో అయితే ఫుల్ తినేవాళ్ళం, బట్ ఈసారి ఇలా అయిందనమాట. సో తిన్నందుకు కూడా సాటిస్ఫై అయ్యాం. కర్రీ అయితే చాలా బాగా అయితే వచ్చేసింది. అందరం అయితే ఒక్క దెబ్బకి మొత్తం కర్రీ మొత్తం అయిపోయిందనమాట. సో అంత బాగా అయితే వచ్చేసింది. కొంచెం కారం ఎక్కువే యాడ్ చేసింది అనమాట, ఎందుకంటే ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా. సో కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసి కొంచెం స్పైసీ స్పైసీగా బాగుంటుంది వెల్లుల్లి కాంబినేషన్ ఉన్నప్పుడు. సో ఇక అందుకనేసి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసేసింది. ఇవి చిన్న కాకరకాయలే కాబట్టి ఉడకడానికి అంత టైం ఎక్కువైతే ఏం తీసుకోదు, తొందరగానే ఉడికిపోతుంది. మీకు నచ్చితే ఈ ప్రాసెస్లో అయితే చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.